దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి మరి దేవాదేవునికి వందనములు. మరి మీ అందరూ కూడా బాగున్నారని దేవుని నామములో నేను తలుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని దేవుడు దీవించి ఆశీర్వదించుడుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, అనేక దినాల నుండి మనము క్రీస్తు యొక్క జన్మదినమ వేడుకలు మనం చేసుకుంటున్నాం. కొంతమంది డిసెంబర్ ఇరవై ఐదు అయిపోయింది కదా, ఇంకా క్రిస్మస్ అవసరం లేదులే అని అనుకోవచ్చేమో. మనం నిజం చెప్పుకోవాలంటే ప్రతి దినము కూడా క్రీస్తు ఆరాధన అంటే, క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడమే కదా. ప్రతి దినము మనము చేసుకోవాలి, దేవుణ్ణి మనం ఆరాధించాలి. ఈ ఉదయకాల సమయంలో కొద్ది మాటలు, కొన్ని మాటలు మనము క్రీస్తు యొక్క పుట్టుకలో జరిగినటువంటి సంఘటనల గురించి మనం తెలుసుకుందాం. దేవుని యొక్క ఆ మర్మాలను మనం గ్రహించేవారిగా మనం ఉందామని నేను మనవి చేస్తున్నాను. చూడండి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు డైరెక్ట్గా రాజైనటువంటి హేరోదు దినములందు యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన వెంబడి ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునికి వచ్చి వారు ఏమంటున్నారు, యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని ఈ విధంగా అన్నీ మనం అనేక సార్లు విన్నాం. ఈ మాటలు అడిగినప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి హేరోదు రాజు కలవరపడ్డాడు, అక్కడ ఉన్నటువంటి వారు అందరూ కూడా కలవరపడిపోయారు, యెరూషలేములో ఉన్నటువంటి వారు అందరూ కూడా కలవరపడిపోయారు. అప్పుడు హేరోదు ఏమంటున్నాడు, మత్తయి సువార్త రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో, మీరు వెళ్ళి, అంటే జ్ఞానులతో అంటున్నాడు, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించి వచ్చినట్లు నాకు వర్తమానం తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపాను. మనం ఒకసారి ఇక్కడ ఆలోచించుకున్నట్లయితే నిజంగా రాజుగారు కదా, ఆ వారు జ్ఞానులు వచ్చినప్పుడు వారితో కూడా కొంతమందిని పంపించవచ్చు కదా, సైనికుల్ని, లేకపోతే ఒక సైనికునన్ను, లేకపోతే ఆయనకి నమ్మకమైనటువంటి వారిని ఆయన కూడా పంపించవచ్చు కదా. దేవుడు గొప్ప దేవుడు అండి. దేవుని యొక్క, అందుకే దేవుని యొక్క తలంపులు వేరు, మీ తలంపులు వేరు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యొక్క ఆలోచనలు అంత ఉన్నతంగా ఉన్నాయి. వీడికి ఆలోచన రాలేదు, రానోకుండానే దేవుడు చేశాడు. లేకపోతే పంపించి ఉండునేమో హేరోదు. ఇక్కడ ఈరోజు ఈ ఉదయకాల సమయంలో మన యొక్క పాఠ్యభాగం ఏంటంటే, మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మత్తయి సువార్త పదహారు పదిహేడు పద్దెనిమిదిలో మనం చూస్తే కనుక ఈ విధంగా జరుగుతున్నప్పుడు మరలా స్వప్నమందు జ్ఞానులకు దేవుని యొక్క వాక్యము బోధింపబడి వారు వేరొక మార్గంలో వెళ్ళిపోవాలని బోధింపబడటం, వారు వెళ్ళిపోవటం చేసినప్పుడు పదహారు వచనంలో మత్తయి సువార్త రెండో అధ్యాయం పదహారు వచనంలో ఆ జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్ర ఆగ్రహము తెచ్చుకుని, అసలు కోపము, దేవుడి యొక్క వాక్యం తెలుస్తుంది, కోపచిత్తునితోటి సహవాసం చేయొద్దు అంటున్నాడు. అసలు కోప పడకూడే అని దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది. అంటే వీడి వీడేంటి కోపం ఇంకా ఆగ్రహము, కోపము కంటే ఇంకా ఎక్కువైంది ఆగ్రహము. ఈ హేరోదు రాజు ఏం చేస్తున్నాడు, బహు ఆగ్రహము తెచ్చుకొని ఇంకా ఆ పరి ఆ చుట్టుపక్కల ఆయనకి దగ్గరలో ఇంకెవ్వడు కూడా నిలిచి ఉండడు. అంత బహు ఆగ్రహం తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకోవలసిన తెలుసుకొనిన కాలమును బట్టి, క్షమించండి, బహు ఆగ్రహం తెచ్చుకుని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి బెత్లెహేములో దాని సకల ప్రాంతంలో రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల అందరినీ కూడా ఏం చేయమన్నాడు, చంపేయమన్నాడు. అంటే దాన్ని ముందు చూసుకున్నట్లయితే వీళ్ళు ఏం చేశారని ఇదైపోయాడు, ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని. అంటే మాట వినకపోతే అపహసించటమేనా? అపహసించటం ఏంటి ఏంటి వెక్కిరించటం, హేళన చేయటం. అపహసించారు అని మాట ఇక్కడ పరిశుద్ధాత్ముడు వాడబడ్డాడంటే, ఒక రాజు ఒక రాజు మాట చెప్పినప్పుడు వినకపోతే అది వెక్కిరించినట్టుగానే ఉంటుంది, అది అపహాస్యము చేసినట్టుగానే ఉంటుంది, అది సిగ్గుపరిచినట్టుగానే ఉంటుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ భూలోక సంబంధమైనటువంటి కేవలం ఆ యోధ ఆ యెరూషలేము ప్రాంతానికి ఆ రాజు అయినటువంటి హేరోదే జ్ఞానులకు చెప్పినప్పుడు ఆ మాట విననందునే వీడే బహు ఆగ్రహము తెచ్చుకున్నట్లయితే, దేవాతి దేవుడు సర్వ సృష్టికర్త ఆయన చెప్పినటువంటి మాటలు కనుక మనం వినకుండా అనుసరించి నడవకుండా ఉండినట్లయితే ఆయన ఎంత బహు ఆగ్రహము తెచ్చుకోవాలి. ఈ కేవలం ఈ భూలోక సంబంధం ఒక దేశానికి రాజే బహు ఆగ్రహము తెచ్చుకుని, మనం కోపం కోపం వస్తే ఇంకా భయంకరంగా ఉంటుంది అనేక మందికి, ఇంకా ఆగ్రహంకి వస్తే తట్టుకోలేం, ఇంకా బహు ఆగ్రహము అంట. ఇంకా అసలు ఎలాగున్నాడో చూడండి, ఆయన దగ్గర ఎవ్వడు కూడా పారిపోయి ఉండుంటారు. అంటే నా మాట వినలేదు, వీరు నన్ను వెక్కిరించారు, అవమానపరిచారు, సిగ్గుపరిచారు, హేళన చేశారని.
దేవుని యొక్క మాట మనం వినకపోతే మరి ఆయన ఎంత కోపం తెచ్చుకోవాలి? దేవుని సన్నిధిలోకి రావట్లేదు, దేవుని అనుసరించి నడుచుకోవట్లేదు, పాపాన్ని విడిచిపెట్టలేదు, లోకాన్ని విడిచిపెట్టట్లేదు, లోకాన్ని అనుసరించి నడుచుకుంటున్నారు అనేక మంది. మరి ఆయన ఎంత ఆగ్రహం చెందాలి? బహు ఆగ్రహం చెందితే మనం ఉండగలమా, నిలవగలమా? కానీ ఆయన మహాదేవుడు, గొప్ప దేవుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, దీర్ఘ శాంతము కలిగినటువంటి వాడు. ఆయన దీర్ఘ శాంతము కలిగినటువంటి వాడు కనుక మనం ఈ దినాన్ని ఈ విధంగా జీవించగలుగుతున్నాం. అయితే ఎప్పుడైతే ఈ విధంగా ఆ యొక్క జ్ఞానులు వివరముగా తెలుసుకున్న కాలాన్ని బట్టి బెత్లెహేములోను సకల ప్రాంతంలోనూ రెండు సంవత్సరం లోపల ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా, చిన్నపిల్లలందరూ కూడా చంపించేమన్నాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ దినాన్న పదిహేడు వచనంలో మగపిల్లలందరినీ వధించెను అని ఉంది. అందువలన రామాలో అంగలార్పు విన వినబడెను. అసలు బెత్లెహేములోను దాని సకల ప్రాంతంలోను రెండు సంవత్సరాల పిల్లల్ని చంపించేమన్నప్పుడు బెత్లెహేములోను సకల ప్రాంతాల్లో, ఆ పరిసర ప్రాంతాల్లో ఏడాలి కదా, అక్కడ ఇది రాయాలి కదా. కానీ రామాలో అంగలార్పు విడు వినబడేను, ఏడుపును మహారోదన ధ్వనియు కలిగేను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనొలక యుండెను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యం ఏమైందంట? నెరవేరబడింది. అసలు ఈ రామ ఎక్కడిది అని మనం చూసినట్లయితే రామ అన్నది ఒక పట్టణమే. మనం ఎక్కడని చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెహోషువ గ్రంథంలో చూస్తే పద్దెనిమిదవ అధ్యాయంలో ఇరవై ఆరు వచనం, ఎందుకంటే ఇరవై ఒకటి నుంచి చదువుకుంటే అక్కడ అన్నీ కనబడతాయి మనకి. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వరకు కూడా మనం చదవాలి అక్కడ. కానీ సమయము తక్కువ కనుక నేను చదవట్లేదు. యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది. అయితే ఇక్కడ చూస్తే ఇరవై ఆరులో ఇక్కడ కొన్ని చూద్దాం. కెపెర్మోని, ఓప్ని, గెబా అనునవి వాటి పల్లెలు పోగా పన్నెండు పట్టణములు, గిబియోను, రామ, బెయరోతు, మిస్పే, కెఫీరా. అంటే రామ అని ఇక్కడ ఉన్నది. ఈ రామ ఎవరికి చెందింది అని మనం చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది వచనంలో వారి వంశములు చొప్పున ఇది బెన్యామీనులకు కలిగిన స్వాస్థ్యము. అంటే బెన్యామీనులకు యెహోషువ గారి నాయకత్వంలో ఇవ్వబడినటువంటి స్వాస్థ్యాల్లో బెన్యామీనులకు ఇచ్చినటువంటి ఆ స్వాస్థ్యములో ఆ స్వాస్థ్యంలో ఈ రామా ఉన్నది. అలాగే పంతొమ్మిదో అధ్యాయము మనం ఇరవై తొమ్మిదో వచనం చూస్తే, అక్కడ నుండి ఆ సరిహద్దు రామా వరకును కోటగల సోరును పట్టణం వరకు వ్యాపించి అక్కడ నుండి తిరిగి హోసా వరకు సాగి అక్కడ నుండి అక్కడి నుంచి మనం చూస్తే ఇక్కడ రామా కనబడుతుంది. ఇది ఎవరిది? ఇక్కడ చూస్తే ముప్పై ఐదో వచనంలో ముప్పై తొమ్మిదిలో నప్తాలీలు, ఈ రామ ఏమో నప్తాలీకి సంబంధించింది. అలాగే పంతొమ్మిది ఇరవై నాలుగులోనే ఆషేరీయుల పక్షముగా వచ్చినని ఉంటుంది. ఒకటి ఇరవై తొమ్మిదో వచనంలో చూస్తే అషేరీయులకు సంబంధించిన పట్టణం ఉంటుంది ఈ రామ. అలాగే ఇక్కడ చూస్తే ముప్పై ఐదో వచనంలో నప్తాలి పట్ నప్తాలీలకు గోత్రంలోకి చెందినట్టుగా రామ కనబడుతుంది. అయితే ఇక్కడ బెన్యామీనులకు చెందినటువంటిదిగా ఇక్కడ మనకి కనబడుతుంది. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అసలు ఇక్కడ మనం ఒకటి గమనించవలసింది ఏంటంటే, ప్రవచనం నెరవేర్పు కదా. రాహేలు బిడ్డలు మనం చూసుకున్నట్లయితే యోసేపు, బెన్యామీలు. అంటే ఈ రామ ఎవరికి చెందినట్టుగా ఉన్నది? బెన్యామీను గోత్రము. రాహేలు గారు, యోసేపు గారు బెన్యామీన్లు తల్లే కదా. యాకోబు గారు నలుగురు భార్యల్లో రాహేలు గారు భార్యే కదా. అయితే మనం ఇక్కడ యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయంలో చూస్తే, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి మనం ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయంలో మనకి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ముప్పై ఒకటి పదిహేనులో యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడో ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన ధ్వనియు వినబడుచున్నవి. రామాలో ఏమిటి? అంగలార్పును మహారోదను వినబడుచున్నవి. రాహేలు తన పిల్లల గూర్చి ఏడ్చుచున్నది, ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని గూర్చి ఓదార్పు పొందనలుకున్నది. అసలు రాహేలు గారు పిల్లల గురించి ఏడటం ఏంటి? అసలు యిర్మీయా గారు ప్రవచనం ఏంటని మనం చూసుకున్నట్లయితే, యిర్మీయా గారు ప్రవచించేటువంటి లేకపోతే యిర్మీయా గారు జీవించే కాలం నాటికి ఆయన ముగ్గురు రాజులు కాలంలో ఆయన యిర్మీయా గారు ప్రవచించారు. సిద్కియా, కీము, యెహోయాకీము, ఈ ముగ్గురు రాజుల కాలంలో మన యిర్మీయా గారు ప్రవచిస్తే వీళ్ళు నిజంగా ఇశ్రాయేలు ప్రజలు ఎవ్వరు కూడా వినలేదండి, దేవునికి విరోధంగానే. మరి ఆయన ఎంత కోప్పడాలండి ఆయన బిడ్డల మీద, ఎంత ఆగ్రహం తెచ్చుకోవాలి.
విననల్లనిటువంటి వారుగా ఉన్నామంట. అటువంటి వారుగా కాకుండా దేవుని యొక్క మాటలు వినేవారుగా మనం ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. వీరు వినలేదు. పది గోత్రాల వారు అష్షూరు చెరలోనికి వీరు వెళ్ళిపోయారు. అష్షూరు చెరలోనికి వీరు వెళ్ళిపోతారు. అష్షూరు చెరలో వీరు దాసులుగా వీరు ఉంటారు. అయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, అసలు ఈ యొక్క బెత్లెహేముకి ఈ రాహేలు గారికి సంబంధం ఏంటి అసలు? అక్కడ బెత్లెహేములో పరిసర ప్రాంతాల్లో ఆ రెండు సంవత్సరాల పిల్లలు వధింపబడితే అసలు రాహేలు గారికి బెత్లెహేముకి సంబంధం ఏంటని మనం చూసుకున్నట్లయితే మన బైబిల్ చివరి ఇక్కడ మనకి మ్యాప్లు ఉంటాయి. రెండో మ్యాప్ చూస్తే మనకి రెండో మ్యాప్లు ఇశ్రాయేలు గోత్రంలో తెలుపు పాలస్తీనా పట్టణము పట్టము పట్టమని ఇక్కడ ఉంటుంది. మనకి ఇక్కడ చూస్తే పన్నెండు నెంబర్ అని వేసి ఉన్నదండి ఇక్కడ నా బైబిల్లో, యెరూషలేము అని ఉన్నది. ఆ పైనే రామ అంటే ఈ యెరూషలేము అంటే రామ అంటే దగ్గరగానే ఉన్నది. ఇంకా మనం లోతులోకి వెళ్ళినట్లయితే గనక అసలు ఈ రామాకి బెత్లెహేముకు అసలు ఏంటని మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. బెత్లెహేముకి మరొక పేరు కూడా ఉన్నది. మనం చూస్తాం కదా మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనంలో బెత్లెహేమ ఎఫ్రతా అంటే బెత్లెహేముని ముందుగా ఎఫ్రతా అని పిలిచేవారు. బెత్లెహేముకి మరొక పేరు ఎఫ్రతా అని చూడండి. ఇక్కడ ఆది కాండము ముప్పై ఐదో అధ్యాయము ముప్పై ఐదో అధ్యాయంలో చూస్తే మనకి దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఆది కాండము ముప్పై ఐదో అధ్యాయము పదహారు వచ్చిన చూస్తే ఎఫ్రతాకు వెళ్ళు మార్గములో, లేకపోతే పంతొమ్మిదో వచ్చును అంటే బెత్లెహేముకి ఏంటి అన్నది ఇక్కడ చూస్తే బెత్లెహేమును ఎఫ్రాతా బెత్లెహేమ బెత్లెహేమను ఎఫ్రాతా మార్గమున పాతి పెట్టబడును. ఎవరో? రాహేలు గారు. ఇక్కడ పదహారు వచ్చిన చూస్తే ఎఫ్రతాకు వెళ్ళు మార్గములో మరికొంత దూరము ఉన్నప్పుడు రాహేలు ప్రసవించుచు ప్రసవేదంతో ప్రయాసపడిను. ఆమె ప్రసవం వలన ప్రయాసపడుచున్నప్పుడు మంత్రసాని ఆమెతో భయపడకము, ఇదియు నీకు కుమారుడని చెప్పెను. ఆమె మృతి నొందెను. ప్రాణము పోవుచుండగా ఆమె అతని అతని కుమారుకు కన్నినటువంటి కుమారుని పేరు బెనోని అని పేరు పెట్టింది. అంటే బెనోని అంటే దుఃఖపుత్రుడు అని బెనోని అని పేరు పెట్టి అట్లు రాహేలు మృతి పొంది బెత్లెహేమును ఎఫ్రతా మార్గమున పాతి పెట్టబడింది. యాకోబు గారు మిగతా భార్యలు వారి వారి స్వదేశాల్లో పా పెట్టబడ్డారు. కానీ రాహేలు గారు మాత్రం బెత్లెహేము ఎఫ్రాతాలో ఆమె ఆ చనిపోయిన తర్వాత ఆమె మృతదేహాన్ని బెత్లెహేములో పాతి పెట్టబడింది. ఇదేనైనా కూడా ఎవరన్నా వెళ్తే దాన్ని కూడా యెరూషలేములో సందర్శిస్తూ ఉంటారు. ఈమె చనిపోతూ తన కుమారునికి బెనోని అంటే దుఃఖపుత్రుడు, అరే నా కుమారుడు జన్మించాడు కదని సంతోషంగా ఉందా? ఎంతో ప్రసవవేదన చెందుతూ అసలు ఈమె అసలు ఈమె ఇలాగే అవటానికి కారణం ఏంటంటే నిజంగా చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఈమె నిజంగా ఇశ్రాయేలుకు తల్లి రాహేలు. యాకోబు గారు తన మామ అయినటువంటి లాబాను ఇంటి నుంచి వెళ్ళిపోతున్నప్పుడు వస్తున్నప్పుడు మూడు రోజులు ఈయన పరిగెట్టుకుంటూ వచ్చి వెతుక్కుని, అరే నాకు చెప్పకుండా కొన్ని వెళ్ళిపోతున్నావు ఏంటి అని అన్నప్పుడు, లేదు నేను ఇలాగ వెళ్తున్నాను సర్లే అని చెప్పినప్పుడు, నా గృహదేవతను మరి నువ్వు ఎందుకు దొంగిలించావు అని యాకోబు గారిని అడిగినప్పుడు యాకోబు గారు అంటారు, నీది అసలు ఒక చీపురు పొలకుండా పట్టుకెళ్ళట్లేదని అంటాడు యాకోబు గారు. అన్నప్పుడు ఆ తొందరలో ఏమంటాడంటే, దొంగ నువ్వు దొంగిలించావు అన్నప్పుడు యాకోబు గారు ఏమనంటాడంటే, ఇదిగో ఎవరైతే కనుక నీ గృహ దేవత దొంగిలించారో వారు చచ్చుదురు కాక వారిని మరణిస్తారు అని. యాక్చువల్గా ఆ గృహదేవతను ఎవరు తీశారు? రాహేలమ్మ గారే తీసి అది మడతపెట్టి ఆ ఒంటిలో ఆ ఇందులోనే ఎక్కడో పెట్టేసి ఆమె కూర్చుంది, అక్కడ దాని మీద కూర్చుంది. కానీ యాకోబు గారు ఈ విధంగా ప్రవచిస్తారు. యాకోబు గారు కూడా ప్రవక్తే, ఆయన అన్నది జరగవలసిందే. ఈ విధంగా అంటారని ఆవిడ అనుకోలేదు. నిజంగా ఆవిడ ఈ యొక్క బెనోనిని అంటే దుఃఖపుత్రుడు పుట్టినప్పుడు ప్రసవించింది కదా, ఎంతో వేదన చెందిందండి. అయ్యో నేను మరణిస్తున్నాను, నేను ఈ విధంగా ఈ పని చేశాను నేను అని ఈమె బాధపడుతూ బెనోనిని పెడితే ఇమ్మీడియట్గా యాకోబు గారు ఏం చేశారు అక్కడ? కుడి చేతి పుత్రుడు. ఎందుకు కుడి చేయి మనకి ఎంత ఏదో ఉంటుంది, దక్షిణ హస్తము, ప్రభు దేవుని యొక్క ఆ దక్షిణ హస్తం మన మీద ఉండాలంటే, కుడి చేయి కనుక మన మీద ఉండినట్లయితే కుడి చేయి ఎంత బలంగా ఉంటుంది, ఏ పనైనా చేయాలన్నా కుడి చేతితో మనం చేస్తాం, అంత బలం. అంటే ఆ విధంగా ఉండాలి. అందుకు దేవుని యొక్క వాక్యం తెలిసింది. ఎప్పుడైతే కనుక ఈ విధంగా ఈమె అంగలార్పు అంగలార్పులు అరిచింది. ఎప్పుడైతే వీరు కూడా ఇశ్రాయేలు ప్రజలు బబులోను చెరలోకి వెళ్ళిపోయారో వారందరూ కూడా ఏడ్చారు ఆ దినాన్న. వెళ్ళిపోయినా సరే మీరు మరలా సంతోషంగా వస్తారు. ఇక్కడ అంగలార్పులు బెత్లెహేములో కూడా అంగలార్పులు వాళ్ళు కూడా ఏడ్చారు కదా, వాళ్ళ తల్లులు కూడా ఏడ్చారు కదా. ఏడ్చినా వారు అడగకుండా ఉంటారా? అసలు రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి బిడ్డలను మీరు ఎందుకు చంపుతున్నారని ఏ ఒక్క తల్లి అయినా సరే సైనికులను అడిగి ఉంటారు కదా. ఇదిగో మీలో యోధా రాజ్యాన్ని ఏలేటువంటి ఒక రాజు వస్తున్నాడు అని అన్నప్పుడు, అయ్యో నా బిడ్డనేమో నా బిడ్డనేమో అని వాళ్ళు అనుకుని, అయితే లోక రక్షకుడు వస్తున్నాడు అని వారు ఏడ్చినా సరే సంతోషించుంటారు. ప్రియ సోదరి సోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, రాహేలు గారు అంగలార్పులు, అయ్యో నా బిడ్డ నేను ఈ పరిస్థితుల్లో ఇదిగో నేను ఎలాగ ఇదైపోయానే అని రాహేలమ్మ గారు ఏడ్చారు. నేను వారిని చూడకుండా నేను వెళ్ళిపోతున్నానే అని ఆమె అంగలార్పులు ఆర్చింది. అందుకే యిర్మీయా ప్రవక్త ఏదైతే ప్రవచించాడో అది నెరవేర్చబడిందని మనం ఇంకోసారి వెళ్ చూసుకున్నట్లయితే యిర్మీయా గ్రంథంలోని అక్కడ పదహారు పదిహే ముప్పై ఒకటి పదహారులో చూస్తే, ఒకవేళ బెత్లెహేము పరిసర ప్రాంతాల్లో రెండు సంవత్సరాల వాళ్ళు బిడ్డలు వధింపబడ్డారో, ఎంతో రోదన జరిగింది అక్కడ. అయినప్పటికీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి పదహారు వచనంలో, యెహోవా ఎలాగూ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడవక ఊరుకొనుము రాహేలు, నువ్వు ఏడవద్దు, ఊరుకొనుము. ఈ దినాన్ని దేవుడు కూడా మనతో చెప్తున్నాడు, మనం ఏ విషయంలో కూడా మనం బాధపడవసరం లేదు, ఏడవసరం లేదు. ఆయన అంటున్నాడు, ఏడవక ఊరుకొనుము, కన్నీళ్ళు విడుచుట మానుము. ఎందుకంటే లోక రక్షకుడు ఉదయించాడండి. ఆ దినంలో ఆ రామాలో ఇదిగో రాహేలమ్మ అంగలార్పులు విడిచింది, ఏడ్చింది, ఎంతో వేదన చెందింది. బెత్లెహేము పరిసర ప్రాంతాల్లో వారు కూడా ఎంతో వేదన అంగలార్పులు ఆర్చారు. అయితే మీరు ఊరకొనము, కన్నీళ్ళు విడిచుట మానుము, నీ క్రియ సఫలమై జనులు శత్రువుని దేశంలో నుండి తిరిగి వచ్చెదరు, ఇదే యెహోవాకు. ఇదిగో, ఎందుకంటే చెరలోనికి వెళ్ళిపోయినటువంటి వారు బిడ్డలు కూడా ఉన్నారు కదా. అనేక మంది మరి బబులోని చెరలోనికి వెళ్ళిపోయినప్పుడు చిన్న బిడ్డలు కూడా ఉన్నారు కదా. కొంతమంది అక్కడే ఉండిపోయారు, కొంతమంది వేరే చోట్లకి తీసుకెళ్ళిపోబడ్డారు.
ఆ టైంలో కూడా అంగలార్పులు ఆర్చారు. బబులోను చెరలోనికి వెళ్ళిపోయేటప్పుడు అంగలార్పులు ఆర్చారు. కానీ దేవుడు భవిష్యత్తు చెప్పేటువంటి గొప్ప దేవుడు. ఇదిగో డెబ్బై సంవత్సరాలు వారు చెరలో ఉన్న తర్వాత వారు విడుదల పొందుకుంటారు. కోరేషు ద్వారా వారు విడుదల కలిగిస్తారు. అంటే ఒకరిని ఏర్పాటు చేసుకున్నారు దేవుడు. అలాగే అవ్వ ఆదాములు చేసినటువంటి పాపమును బట్టి ఆ పాపం మనందరినీ ఏలుతుంది. దాని నుండి మనకి విముక్తి కలిగించడానికి, విడుదల కలిగించడానికి, విడిపించటానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చారు. అందుకని అన్నాడు, ఏడవద్దు, తన పిల్లల గురించి ఏడ్చుచున్నది, ఇదిగో ఓదార్పు పొందనలకున్నది. యెహోవా ఎలాగూ చ ఆజ్ఞించుచున్నాడు, ఏడవక ఊరుకొనము. మనం ఏడవసరం లేదమ్మా. ఏ విషయం గురించి అయితే నువ్వు ఏడుస్తున్నావో, నీ బిడ్డల విషయంలో నువ్వు ఏడుస్తున్నావేమో, నీ భార్య విషయంలో, నీ భర్త విషయంలో, నీ స్నేహితుల విషయంలో, లేకపోతే నీ ఉద్యోగ విషయంలో, ఆర్థికపరమైన విషయంలో, ఆరోగ్య విషయంలో బాధపడవసరం లేదు, ఏడవసరం లేదు. ఊరుకొనము, కన్నీళ్ళు విడిచుట మానము, నీ క్రియ సఫలమై. మన క్రియ సఫలమైందండి. దేవాతి దేవుడు ఆ పరలోక భాగ్యం కాదు నీకు భూమి మీదకి వచ్చాడు. మన క్రియ సఫలమైంది కనుక మనం సంతోషించి ఆయన యందు నమ్మిక ఉంచి మనం ముందుకు కొనసాగిపోయేవారుగా మనం ఉండినట్లయితే, ఇదిగో దుఃఖపుత్రుడి నుంచి దేవుడు కుడి చేతి పుత్రుడు అంటే బలం ఏ విధంగా అయితే మన కుడి చేతిలో బలం ఉంటుందో, దేవుడు కూడా పరిశుద్ధాత్ముడు, దేవత దేవుడు యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి మనల్ని బలపరచడానికి, మనల్ని విడిపించడానికి, ఆ అంగలార్పుల నుండి మనల్ని విడిపించడానికి, ఆ ఏడుపులను మనం మాన్ప మానపటానికి, మన క్రియలను సఫలం చేయటానికి ఆయన సఫలం చేశాడు. సాతాను యొక్క క్రియలను లయపరిచాడు. ఆ పాపము నుండి విడుదల కలిగించి సమస్తమును మనకి మంచి చేశాడు ఆయన. కనుక ప్రియ సోదరి సోదర, ఇది అందుకైనా అంటున్నాడు, జ జనులు శత్రువులు శత్రువుని దేశంలో నుండి తిరిగి వచ్చేదరు, ఇదే యెహోవాకు. ఆయన అంటున్నాడు, మేలు కలుగునని నమ్మిక ఉన్నది, నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చేదరు, ఇదే యెహోవాకు. కనుక మనందరం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం నడుచుకునే వారుగా మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు దేవా. ఇదిగో తండ్రి, దినాన ప్రభా బెత్లెహేంలోను పరిసర ప్రాంతాల్లోను ప్రభా రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారు అందరూ కూడా వధింపబడ్డారు. అయితే రామాలో ఏడుపులు, రాహేలు అంగలార్పులు విడుచుందని సెలవుచున్నావు తండ్రి. ప్రవక్త ద్వారా పలకనటువంటి మాటల ప్రభా, ఇదిగో తండ్రి, బెత్లెహేమ ఎఫ్రాతా అన్నావు తండ్రి. బెత్లెహేమకు మరొక పేరు ఎఫ్రాతా. ఇదిగో తండ్రి, తన కుమారుని కంటూ ప్రభా బెనోని అని పేరు పెట్టింది, దుఃఖపుత్రుడని. ఇదిగో దేవా, అంగలార్పులు విడిచింది. బబులోను చెరలోకి ఇశ్రాయేలు ప్రజలు నీ మాట వినకుండా ప్రభా బబులోను చెరలోనికి వెళ్ళిపోయారు. డెబ్బై సంవత్సరాలు ప్రభు వారు చెరలో ఉన్నారు. అనేక మంది తల్లులు అంగలార్పులు విడిచారు. ఇదిగో నీ కన్నీరు మానుము, ఇదిగో నీకు నీ క్రియ సఫలమైనది, సంతోషంగా ఉండు అని నీ వాక్యం సెలవిస్తుందయ్యా. ఇదిగో తండ్రి, నీ వాక్యం ఏదైతే మాకు సెలవిస్తుందో ఆ వాక్యానుసారం మేము నడవటానికి, జీవించడం మాకు సాయం దయచేసి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని, మీరు మాకు తోడుకుంటామని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.